Mamata, Bakka Mamata,
check చేసుకోండి, చూసి మనం వెరిఫై చేయండి.
Durgam Nitisha.
Water ఇంతకుముందు
ఆ వర్క్ అయినప్పటి నుండి అట్లా డౌన్ అయిపోయింది. డైనింగ్ అనేది సగంలోనే ఆగిపోయింది. వాటర్ స్టాగ్నెట్ అవుతుంది. ఇది మనకు ఇంకా పిల్లలు ఉన్నారు కదా సార్, వాళ్ళది ఎన్రోల్మెంట్ కూడా కాలేదు. బీహార్ నుండి వచ్చారు. వాళ్ళకి ఇవ్వాలి కదా, అందుకని పెట్టించాం.
ఏం బుక్స్ తక్కువ వచ్చినాయి?
హిందీవి 6th, 7th కొన్ని తగ్గినాయి సార్. పాతవి ఇచ్చేసాము. స్టాఫ్
ఓకే,
మేడం లీవ్లో సార్.
రాలేదా?
లీవ్లో ఉన్నారు సార్. మెడికల్ చెకప్ అని వెళ్ళారు.
I have struggled for India's freedom అవి కానీ ఒక 5-6 లైన్స్ అట్లా పెడతాం. సో that ఏంటంటే వాళ్ళకి మెయిన్ థింగ్ మనం అబ్జర్వ్ చేస్తుంది అంటే మన గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి, ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి అంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది చాలా లో ఉంటున్నాయి. సో ఎక్కడ పోయి అడిగినా కానీ వాళ్ళు నన్ను చూస్తేనే ఒక బాహుబలిలో విలన్ చూసినట్టు ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇంటర్మీడియట్ రిజల్ట్ మనం చూసుకుంటే 10th class result almost మనకి 97% వచ్చింది. సో ఇంటర్మీడియట్ రిజల్ట్ చూస్తే 32%, 33% ఉంది. అంటే వీళ్ళందరూ కూడా డైరెక్ట్ ఇంటర్మీడియట్ పోయిన వాళ్ళు కాదు. సో 10th class మన దగ్గరనే చదువుకొని మన దగ్గర పాస్ అయ్యేసి మళ్ళీ వీళ్ళు ఇంటర్మీడియట్ పోయిన వాళ్ళ రిజల్ట్ చూస్తే ఆల్మోస్ట్ 1/3 కంటే కూడా తక్కువ వస్తారు. గౌరవనీయులు శాసన మండలి సభ్యులు శ్రీ యాదవ్ రెడ్డి గారికి, ఆర్డీఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు 26th జనవరి రోజు ఈ సంవత్సరం కూడా ప్రజాపాలన గ్రామ సభలు పెట్టి ఒక 5 స్కీమ్లు ఆ రోజు లాంచ్ చేయడం జరిగింది. మరి అప్పుడు కూడా ప్రజలు చాలా మంది ఆ గ్రామ సభలలో మేము అప్లై చేసుకోలేకపోయినాం ఇంతకు ముందు, వేరే ఇతర కారణాల వల్ల హైదరాబాద్లో ఉండడము, వేరే ఊర్లలో ఉండడము, మాకు ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అనేసి ఇస్తే మళ్ళీ అప్పుడు కూడా ఒక ఫార్మేట్ ఇచ్చి వాళ్ళందరి దగ్గర కూడా అప్పుడు అప్లికేషన్లు తీసుకొని మళ్ళీ అవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. కూడా మనము ఇక్కడ కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చినట్టయితే వాళ్ళ పేరు ఆ కుటుంబం రేషన్ కార్డు యాడ్ చేయడం, కొత్తగా ఎవరైనా పిల్లలు పుట్టినట్టయితే మరి వాళ్ళ పేర్లు కూడా ఆ కుటుంబ రేషన్ కార్డులో యాడ్ చేయడము, మళ్ళీ ఏమన్నా కుటుంబం వేరుపడినట్టయితే పెళ్లి చేసుకొని కొత్తగా కుటుంబం ఏర్పడినట్టు వాళ్ళకి మార్పులు చేర్పులు చేయడానికి కూడా ఆస్కారం ఉండే విధంగా అవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి చేయడం జరిగింది.